అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీనారాయణ, మత్స్యకార సంక్షేమ సమితి రాష్ట్ర కోశాధికారిగా బాధ్యత. మత్స్యకార సంక్షేమ సమితి మరియు ఇన్కాయిస్ సంస్థ ద్వారా ప్రపంచ తీర పరిశుభ్రత దినోత్సవం స్వచ్ఛ సాగర్ సురక్షిత సాగర్ అనే కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఒకటవ తేదీ మన రాష్ట్రంలో నలభై ఐదు బీచ్లో చేస్తున్నాము. అలాగే నెల్లూరు జిల్లాలో ఎనిమిది బీచ్లో ఎనిమిది మండలాల్లో ఎనిమిది బీచ్ల్లో ఉలవపాడు మండలంలో చాకిచర్ల మరియు కావలి మండలంలో తుమ్మలపెంట, బోగోలు మండలంలో తాడిచెట్లపాలెం, అల్లూరు మండలంలో ఇసుకపల్లి, విడవలూరు మండలంలో ఊటుకూరు, ఇందుకూరుపేట మండలంలో మైపాడు, టీపీగూడూరు మండలంలో కోడూరు, ముత్తుకూరు మండలంలో కృష్ణాపట్నం. ఈ విధంగా ఎనిమిది బీచ్ల్లో ఇరవై ఒకటో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి అక్కడ గ్రా అక్కడ ఉన్న గ్రామ కాపులు పెద్దలతోటి ఈ యొక్క స్కూల్ పిల్లలతోటి వారికి అవగాహన కల్పిస్తూ మన తీరాన్ని మనమే రక్షించుకోవాలి, తీర ప్రాంత సంరక్షణ మన అందరి బాధ్యత అనే కార్యక్రమం ద్వారా మత్స్యకార సంక్షేమ సమితి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆ యొక్క ఆ విధంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ, ఫిషరీస్, అలాగే ఫారెస్ట్, అన్ని డిపా మెరైన్ డిపార్ట్మెంట్లు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. స్థానిక రాజకీయ నాయకులను కూడా అందరినీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవాలని ఆహ్వానిస్తున్నాం. కాబట్టి తీర ప్రాంత గ్రామాల్లోని అన్ని అందరూ కూడా మన ఎనిమిది దగ్గర జరిగే అన్ని బీచ్ల్లో వేలాదిగా పాల్గొని ఈ యొక్క సముద్రాన్ని మనం కాపాడుకోవాలి. సముద్రంలో అనేక రకాల జీవరాశులు ఉన్నాయి, అవి నశించిపోకుండా ఈ వ్యర్థాలని భూమి మీద ఉన్న భూమి మీద ఉన్న వ్యర్థాలని సముద్రంలో కలవనీయకుండా మనం జాగ్రత్త చేసుకుంటే అనేక జీవరాశులు సముద్రంలో ఉన్న జీవరాశులను కాపాడడం వలన అవుతాం. కాబట్టి ఈ యొక్క పరిరక్షణ దినోత్సవ స్వచ్ఛ సాగర్ సురక్షిత సాగర్ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
ఫండింగు ఇన్కాయిస్ ఇచ్చినా కూడా తీర ప్రాంతంలో ఉండే తీర ప్రాంతాన్ని పరిరక్షిస్తూ మాకు మత్స్యకార సంక్షేమ సమితికి ఒక క్యాప్షన్ ఉంది, తీర ప్రాంత పరిరక్షణ మన బాధ్యత అనే క్యాప్షన్ తోటి మత్స్యకార సంక్షేమ సమితి గత ఇరవై సంవత్సరాల నుంచి మత్స్యకారుల్లో అనేక కార్యక్రమాలు వాళ్ళకి అవగాహన కల్పిస్తూ తీర ప్రాంతాన్ని పరిరక్షిస్తూ తీర ప్రాంతం ప్రజల్ని మేము అనేక విధాలుగా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ మేము ముందుకెళ్తున్నాం. మేము మత్స్యకారులకి వాళ్ళకి కావాల్సిన అన్ని పనుల్ని తొమ్మిది భాగాలుగా విభజించి ఆ తొమ్మిది భాగాల్ని మా మత్స్యకారులకి కల్పించడం కోసం మేము ప్ర ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగానే ఇది సోషల్ యాక్టివిటీస్లో భాగంగా ఇది ఈ తీర ప్రాంత పరిరక్షణ, తీర ప్రాంత పరిశుభ్రత కార్యక్రమాన్ని మేము గత సంవత్సరం నిర్వహించాం. ఈ సంవత్సరం కూడా ఆ ఇన్కైస్ ద్వారానే మళ్ళా ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాం. తీర ప్రాంతంలో ఉండే వ్యర్థాలన్నీ తొలగించి తద్వారా సముద్రంలో ఉండే వ్యర్థాలని మనం కొంతవరకు నిర్ నిర్మూలించడానికి ఒక ప్రయత్నంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఇది మన తీర ప్రాంతంలో తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల మన ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో ఈ నలభై ఐదు సెంటర్లుగా మేము నిర్ణయించుకొని మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే మన నెల్లూరు జిల్లాలో ఎనిమిది సెంటర్లని నిర్ణయించుకొని ఎనిమిది సెంటర్లలో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఉదయం ఎనిమిది గంటల నుంచి అది ఆ శుభ్రత కార్యక్రమం ఎంత ఎంతసేపు అయినా సరే పదకొండు పన్నెండు అయినా సరే ఆ శుభ్రత కార్యక్రమం నిర్వహించి అక్కడున్న పెద్దలకి ఈ అవగాహన కల్పిస్తూ పిల్లలకు కూడా మనం మన తీర ప్రాంతంలో పరిశుభ్రంగా ఉంచుకోవడం అదే అది మన బాధ్యతగా, మనకి అది అవసరంగా వాళ్ళకి గుర్తించే విధంగా మేము వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకెళ్తున్నాం.